వైసీపీ జెండా మన గుంటనన్నా. గుంతకల్లు నేల మీద, గుంతకల్లు నేల మీద వైసీపీ జెండా, మన వైసీపీ జెండా ఎగురుతోంది జగనన్న. వైసీపీ జెండా, ఫ్యాను గుర్తు జెండా.
మరి ఇప్పుడు రిటైర్డ్ రైల్వే ఎంప్లాయీస్ లిస్టుని మరి మా పెద్దలు మరి మసాలా చదివి వినిపించవలసిందిగా కోరుచున్నాను.
Thank you sir. అన్న రామాంజనేయులు అన్న గారు చెప్పినట్టు రైల్వే ఎంప్లాయీస్ చేసి పంచుకోవడం అనేది రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరినీ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. మొట్టమొదటిగా కరీం బాషా, మా అసిస్టెంట్ డివిజన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. Retired loco pilot Karim Basha, Raiman retired loco pilot, Sher Khan retired loco pilot.
పోతున్నా, ఆడికే పోతున్నా.
నేను పరిచయం చేసే నాయకులు ఒక్కొక్కరు వంద ఓట్లతో సమానం సార్. వీళ్ళు ఏ రోజు కూడా ఎలక్షన్ లో ప్రత్యక్షంగా పాల్గొనలేదు. మొట్టమొదటిసారిగా వీళ్ళందరినీ పరిచయం చేస్తున్నాం. G Anjaneyulu, branch secretary of loco pilot, Jubaidullah, retired mail express loco pilot, Sher Khan sir అయిపోయింది, and Nagaraj, retired loco pilot, R Shaukat Ali Khan, retired loco pilot, Jeelan, senior technician, అలాగే రిజ్వాన్, చిరంజీవి, నా రైల్వే అనుబంధ సంస్థ సిటిఎస్ కార్మికులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా అన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించాలనే సదుద్దేశంతో ముందుకు వచ్చారు. మ- చిరంజీవి, మస్తానయ్య, కె జాన్, శ్రీనివాసులు, ఈ రాజు, బి రాజు, అశోక్ కుమార్, చంద్రశేఖర్, విజయ్ కుమార్, ఆది నారాయణ, హరికృష్ణ.
అడుగులు వేయాలి. ఈ రోజు ఎంతో ఉత్సాహంతో పార్టీలోకి వచ్చిన మైనార్టీ సోదరులకు, నేను ఇతర వ్యక్తులకు నేను ఒకటే చెప్తా ఉన్నాను, పార్టీలోకి రావడం గొప్ప కాదు, పార్టీని కాపాడుకోవడం, పార్టీని గెలిపించడం, పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తేనే మరి ఇంతమంది చేరికకు అర్థం ఉంటుంది. ఈ రోజు యూసుఫ్ ఖాన్ గారి ఆధ్వర్యంలో మరి వందలాది కుటుంబాలు మరి పార్టీలోకి రావడం చాలా మంచి పరిణామం. తప్పకుండా మనం అందరం కూడా ఈ ముప్పై రోజులు సైనికుల మాదిరి పోరాడి మన పార్టీని పెద్ద మెజార్టీతో గెలిపించి, పోయినసారి గతంలో కేవలం వాగ్దానాలతో మేము యాభై దాదాపుగా యాభై వేల మెజార్టీతో గెలుపు పొందిన మాట మీకు అందరికీ తెలుసు. ఈసారి ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చి ఇచ్చిన ప్రతి మాట నిలుపుకొని తొంభై ఎనిమిది పర్సెంట్ మరి మేనిఫెస్టోను అమలు చేసిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈసారి పోయినసారి యాభై అయితే ఈసారి ఎంత మెజార్టీ కావాలో మీరే చెప్పండి అని చెప్తా ఉన్నా.